నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Morning breakfast డ్రింక్గా plus weight loss జర్నీలో చాలా బెస్ట్ డ్రింక్ కీరా Detox juice. ప్లస్ ఇది వెయిట్ లాస్కి కూడా first meal of the day మంచిగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకు ఇది బాగా బెనిఫిట్ అయ్యింది. నచ్చితే మటుకు తాగి చూడండి. నేను ఒక హాఫ్ కప్పు కీరా ముక్కలు కట్ చేసుకుని నేను టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్కి చూపిస్తున్నాను అన్నమాట. ఈ క్వాంటిటీ మొత్తం ఒక హాఫ్ కప్పు కీరా ముక్కలు, హాఫ్ కప్కి ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, ఒక గుప్పెడు పుదీనా కొత్తిమీర కలిపిన ఒక గుప్పెడు, నాలుగైదు కరివేపాకు ఆకులు, కొద్దిగా టేస్ట్కి సరిపడా కొద్దిగా సైంధవ లవణం కానీ మామూలు క్రిస్టల్ కల్లుప్పు కానీ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ లెమన్, నేను లెమన్ ఆల్రెడీ పెరుగులో యాడ్ చేశాను, పెరుగు కూడా ఒక హాఫ్ కప్ వేసుకుని శుభ్రంగా బ్లెండ్ చేసి నచ్చిన నచ్చని వాళ్ళు కాస్త వడకపెట్టుకోండి. అలా తాగాలనుకునే వాళ్ళు అలా తీసేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్. పొద్దున్న లేచిన వెంటనే మనం వాటర్ గ్లాస్ తీసుకున్న తర్వాత ఈ గ్లాస్ ఇంకొక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత తాగి చూడండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.